ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, నూట ఇరవై ఒకటవ కీర్తనల గ్రంథము మొదటి వాక్యం చదువుతున్నాను చూడండి. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించి ఉన్నాడు, సృజించిన వాడు అన్న మాటలు కనబడుతున్నాయి పిల్లరా. దావీదు గారు చాలామందికి సహాయకుడుగా ఉన్నట్లు మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. చిన్నవారికి హెల్ప్ చేశాడు, గొప్పవారికి హెల్ప్ చేశాడు. అంతెందుకండి, గొలియాతు విషయంలో సమూయేలు సౌలు రాజుకు కూడా ఆయన హెల్ప్ చేశాడు. ఎందుకంటే ఆయన విషయంలో మీరెందుకు భయపడుతున్నారు, నేను దేవాతి దేవుని పేరట వెళ్ళి ఆ గొలియాతు శత్రువును జయిస్తాను, దేవుడు జయింప చేస్తాడు అని ఆయన హెల్ప్ చేసినట్లు మనం చూస్తాం బైబిల్ గ్రంథం. అయితే ఆయనకి అవసరమైనప్పుడంట ఏమండి, శిఖరాల వైపు, పర్వతాల వైపు, కొండల వైపు నేను కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుంచో వచ్చును అనుకున్నాను కానీ కానీ నా సహాయకుడు సైన్యములకు అధిపతి యగు దేవాతి దేవుడే అని దావీదు గారు అంటున్నారు. ఈ రోజుల్లో చూస్తే కొన్ని విషయాల్లో పిల్లరా, ఎవరు ఎక్కడ ఎలా హెల్ప్ చేస్తారా అని ఎదురు చూసే తరాన్ని మనం చూడాల్సి వస్తుంది. మనం చూస్తున్నాం మన ఆధ్యాత్మికమైన ప్రయాణంలో పిల్లరా, ఎవరి తట్టు కనులెత్తుచున్నాను? కొండల వైపు, నాకు సహాయం ఎటు నుంచి వచ్చును? యెహోవాయే అని దావీదు గారు అంటే, ఎవరో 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 ఏదో ఏదో రకంగా సహాయం హెల్పింగ్ చేస్తారని ఆశపడే పరిస్థితుల మధ్యలో కూడా మనం జీవిస్తున్నాం అన్నది దేవుని వాగ్దానపు మాటగా మనకు గుర్తు చేస్తున్నాడు. ఒకసారి ఆలోచించండి, దేవుడు సహాయం చేస్తే కొంచెం విస్తారంగా సమకూర్చబడుతుంది. అది ఆయుష్ అయినా, ఆరోగ్యమైనా, మనం ఆశించే సిరి సంపదలైనా, గౌరవ ఘనతలైనా. మనిషిస్తే ఎన్ని రోజులు ఉంటుందండి? ఎన్ని నాళ్ళు పనిచేస్తుందండి? మనం చూస్తామా?
ఏమండి, వర్షంలో ఉప్పు కరిగిపోయినట్లుగా, ఏమండి వర్షపు నీటికి ఉప్పు కరిగిపోయినట్లుగా మనిషిచ్చే గౌరవప్రదాలు రోజు రోజుకి తగ్గుతూ వస్తాయి. ఇది అక్షరాల సత్యం. అదే దేవుడిచ్చాడు అనుకోండి, రోజు రోజుకి శుభప్రదమైన ఆ ఆ ఉత్తేజపరచబడుతుంది ఆ గౌరవప్రదాలన్నీ. ఎందుకనంటే ప్రభు ఇచ్చేది ఏదైతే ఈయన ఉద్దేశించాడో అది అంతటిని నీ సాక్ష్యాన్ని, నీ యథార్థతను, నలుగురికి నీవు కలిగి ఉండే గుణతత్వాన్ని కలిగి దేవుడిస్తాడు. అదే మనుషులు అనుకోండి, నిన్ను పొగిడితే నువ్వు సహాయం చేస్తావని నీ కాడ ఉన్నన్ని దినాలు పొగుడుతారు, అవతల నిన్ను ఒగ్గేస్తారు, వదిలేస్తారు. ఒకసారి ఆలోచించండి. సహాయం కొండల తట్టు అన్నాడు కానీ ఇచ్చేది మాత్రం ప్రభువే అని పూర్తి తీర్మానంతో దావీదు గారు ఈ పూట వాగ్దానంగా నీతో మనతో మాట్లాడుతున్నాడు. మరి ఎవరి తట్టు నువ్వు చూస్తున్నావో, ఎవరి వైపు హెల్పింగ్ కోసం ఎదురు చూస్తున్నావో, సహాయం కోసం నిరీక్షిస్తున్నావో ఆలోచించు. యెహోవాయే దేవుడు, యెహోవాయే దావీదుకి హెల్ప్ చేస్తే, సహాయం చేస్తే, ఏమండి ఆ యెరూషలేము పట్టణంలో మహారాజు అయ్యి ఏమండి పన్నెండు గోత్రాల ఇశ్రాయేలులను పరిపాలించగలిగే అంత సహాయం దావీదు గారు దేవాతి దేవుని ద్వారా పొందాడు. అదే మనుషుల సహాయం అయి ఉంటే ఒకసారి ఆలోచించండి. అబ్రాహాం గారు కూడా ఒక మాట అంటాడు, ఏమండి సొదొమ గొమొర్రాలు రాజు రాజులు ఇగో ఈ వెండి బంగారం తీసుకో అంటే అబ్రాహాం అంటాడు, చెప్పులు వారైనను నీలో నుంచి నేను తీసుకోను, ఎందుకంటే నీవు ఇచ్చావనుకో నేను అబ్రహామును ఆశీర్వాదకరంగా ఉండాలని ధాన్యం ఇచ్చాను, ధనం ఇచ్చాను అంటావు, కానీ రోసము గల భూమి ఆకాశములకు సృజించిన యెహోవాయే నాకు సహాయం చేయాలని అబ్రాహాం గారు పలికిన మాటలు మన ముందున్నాయి బైబిల్ గ్రంథంలో. అరే నమ్మకమైన భక్తి చేస్తున్నావు, విశ్వాసమైన తీర్మానంలో ఉన్నావు కదా, మరి ఇటు అటు ఎందుకు చూస్తున్నావో క్రీస్తు వైపు చూడు. జ్ఞానము సంపదలు క్రీస్తులో క్లుప్తమై ఉన్నవని వాక్యం సెలవిస్తుంది. మరి ఆలోచించు, ప్రార్థించు. ఆ బైబిల్లో రాయబడినట్లు కుడి ఎడమకు చూడక దేవుని వైపు చూడు. దేవుడు నీకు కావాల్సిందే కాకుండా నీవు అనుకోనిది కూడా నీకు ఇచ్చుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు ప్రభా. నిజమే, దావీదు గారికి మీరిస్తే పన్నెండు గోత్రాల ఇశ్రాయేలులను పరిపాలించగలిగాడయ్యా.
మరి ఈరోజు ఈ వాగ్దానంలో మీరు మాట్లాడిన మాట, ఎంతమంది ఇరువైపులు చూస్తున్నారేమో, మనుషులు అధికారులు రాజుల వైపు చూస్తున్నారేమో. దేవా, రాజులకు రారాజు అయిన యేసయ్య నీ వైపు చూసి కృప పొందే భాగ్యం ప్రసాదించి మీ నామానికి మహిమ తెచ్చుకుని నీ పిల్లలను లేవనెత్తి దీవించమని పరిశుద్ధుడైన యేసయ్య నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.